హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోని sri Krishna sarees అండి. షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర నుంచి అయితే మనం చాలా చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉన్నాము. ఏ రోజుకు ఆ రోజు మనకి ఏంటంటే బేల్స్ రాగానే సో కలెక్షన్స్ అప్డేట్స్ అనేది అయితే ఇస్తూనే ఉంటాము. సో చూస్తున్నారు కదా కలెక్షన్ మనకి ప్లెయిన్లో కానీ ఇట్లా లాలీపాప్ ప్యాటర్న్లో, అట్లాగే కాటన్, జార్జెట్, జూటు, షిఫాన్, జిమ్మిచ్చు, బెనారస్, ఇంక ఇలా చూసుకుంటూ వెళ్తే చాలా కలెక్షన్ అయితే ఉంటాయి అన్నమాట మనకి. ఇట్లా బెనారస్లో గోదావరిపేట, నారాయణపేట సారీస్, హ్యాండ్లూమ్ సారీస్, టిష్యూ ప్యాటర్న్లో పట్టు సారీస్ ఇలాగా మీరు చూసుకోవచ్చు. జార్జెట్లోని కూడా సో అంటే షేడెడ్ ఉన్నాయి ఫ్లోరల్ కాన్సెప్ట్స్లోని. సో బాందిని డిజైన్స్లో చాలా అయితే హైలైట్ అవుతున్నాయండి. హ్యాపీగా అయితే చూసేసుకోండి. మనకి విత్ సిల్వర్ జెరీ లైన్స్ ఇట్లా చెక్స్ ప్యాటర్న్లోని ఇంకా చాలా కలెక్షన్ అనమాట. ఒకటి అనైతే కాదు, లెనిన్లో, ఫ్యాన్సీలో, టీనేజర్ స్పెషల్ దుపటాస్ కలెక్షన్ అని. సో దేనికి అవే అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాం రెగ్యులర్గా మనం. ఇట్లాగే మంచిగా ఫ్యాన్సీ పట్టు సారీస్ అవి కూడా చాలా అయితే ఉంటాయండి కుప్పడం ప్యాటర్న్లోని, ఇలా మనకి లెనిన్ ఫ్యాన్సీ సారీస్ జ్యూట్లోని. అండ్ ఇలా ఇలా ఇంత కలెక్షన్ ఉన్నా కూడా ఏ రోజుకి ఆ రోజు ఏంటంటే మనకి మంచి మంచి ఆఫర్ ప్రైజెస్ అయితే ఇస్తూ ఉంటారు కలెక్షన్ అనేది. సో ఈ రోజు కలెక్షన్ అంతా కూడా మంచి టీనేజర్ స్పెషల్ కలెక్షన్ అయితే చూపించేస్తానండి. వీడియో ఎవరు ఎక్కడ కూడా అయితే మిస్ అవుట్ చేసుకోవద్దు. మనకి ఏంటంటే కొంచెం కస్టమర్స్తో బిజీగా ఉన్నా కూడా ఈ రోజు అంతా కూడా ఏంటంటే టీనేజర్ స్పెషల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను.
నమస్తే అమ్మా.
ఏంటి అసలు ఈరోజు? అబ్బో,
టాప్స్ వచ్చినాయండి, 500 టాప్స్ వచ్చినాయి.
ఓకే. సో tops
minimum 25 ఉన్న వాళ్ళకి 100 పడుతుంది.
మినిమం 25 తీసుకుంటే
స్లీవ్లెస్ వస్తుంది, హ్యాండ్స్ వస్తుంది, అంబ్రెల్లా వస్తాయి, అన్నీ వస్తాయి.
ఓకే.
లేదు నాకు 1 2 5 కావాలంటే మాత్రం 150 రూపాయలు.
ఓకే. సో మినిమం 5, 2 అలా తీసుకున్న వాళ్ళకి ఒక్కొక్కటి 150 రూపాయలు, 25 తీసుకుంటే 100 రూపాయలు.
150.
ఓకే. ఇందులో ఏంటంటే మనకి స్ట్రైట్ కట్ ఉంటుందండి, ఇట్లా స్లిట్స్, ఎల్బో స్లీవ్స్ ఉంటాయి. సో చూసుకోవచ్చు. అంటే రెగ్యులర్ వేర్కి సూపర్ అండి, చక్కగా తీసుకోండి. ఒక 500 టాప్స్ మాత్రమే తెప్పించారు. సో కొంచెం ఫాస్ట్, ఇన్ని డిజైన్స్ ఉన్నాయండి. రెగ్యులర్గా వాడుకునే వాళ్ళకి ఏముందండి, నెలకి 30 అయితే. సో 30 తీసేసుకుంటే మనకి చక్కగా ఒక 3000 డబ్బులకి మనకి ఒక మంత్కి tops collection వచ్చేస్తుంది. 3-4 మంత్స్ ఇదిగో చూసుకోండి. అంటే సైజెస్ వైజ్ ఏంటని ఏం లేదు, మీరు అలా చూసుకొని కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి కూడా పిక్ చూడండి. ఇందులో మనకి రియాన్ ఉంది, చక్కగా అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది. యోక్ పార్ట్ మనకి చక్కగా వర్క్ ఇచ్చారు, బాగుంది కదా. సో మంచి బ్లాక్ కలర్ అండి, విత్ లీఫ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. వర్క్ అనేది ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి చూసుకోవచ్చు, మిక్స్ అండ్ మ్యాచ్ కలెక్షన్స్లో అయితే ఉన్నాయి. సో స్ట్రైట్ కట్ ఇలా అనమాట. చూడండి, ఇది వచ్చేసరికి మనకి సెమీ అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది, చూసారా చక్కగా మనకి. So umbrella pattern frock pattern అయితే ఉంది. అండ్ ఎల్లో కలర్లో వన్ మోర్ అండి, హల్దీ స్పెషల్ కింద హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. సో చాలా బాగున్నాయి teenagers collection. మన దుపటాస్ అయిపోయింది, ఇప్పుడు టాప్స్ వచ్చాయి. సో అసలు ఎప్పుడు ఏ కలెక్షన్ అన్నది అయితే మనం ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం మన sri Krishna sarees నుంచి అయితే. చూడండి, ఇది కూడా మనకి స్ట్రైట్ కట్ బాగుంది కదా. So orange and black collar neck pattern వచ్చింది. నెక్స్ట్ ఎల్లోలోనే మనకి ఒక దగ్గర బటన్ స్టైల్ అయితే మారుతున్నాయి, చక్కగా షో బటన్స్ కూడా వచ్చారు, నెక్ షో బటన్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ మనకి మంచి క్రీమ్ కలర్ టాప్ అయితే వస్తుంది విత్ ప్రింట్ ప్యాటర్న్ అండి. లైట్ యాపిల్ గ్రీన్ కలర్ అయితే ఉంది, సీ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ స్ట్రైట్ లైన్ కాన్సెప్ట్స్ డిఫరెంట్గా రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి. సో చూడండి, ఇది వచ్చేసరికి మనకి peacock colour combination with umbrella pattern వస్తుంది ఇదైతే. నెక్స్ట్ ఇది కూడా మనకి ఏంటంటే ఫ్రాక్ మోడల్, ఇలా చూస్తున్నారా సెంటర్లో స్లిట్ వస్తుంది అనమాట. నెక్స్ట్ మంచి pink, tomato pink colour with అంటే క్రాస్ లైన్ ప్యాటర్న్. అసలు చాలా కలెక్షన్ ఉందండి బాబు, చూసుకోండి, కొంచెం ఫాస్ట్గా పిక్ చేసుకోండి. కానీ ఇదిగో ఇది ఒక్కటంతా కూడా మనకి వర్క్ అనేది అయితే ఇస్తున్నారు. సో ఇలా మనకి డిజైన్స్ అవి కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా మనకి అంబ్రిల్లాలోనే వస్తుంది, బాగున్నాయి. చక్కగా స్కర్ట్స్ మీదకి షరారా మీదకి దాన్ని కూడా అలా వేసేసుకోవచ్చు అండి. రెగ్యులర్ వేర్ యూస్ కింద ఏంటంటే జనరల్గా చాలామంది అంటే 2 పీసెస్ బదులు ఇట్లా నైటీస్, సో నైట్ ప్యాంట్స్ కూడా యూస్ చేస్తుంటారు. లేదంటే కాలేజ్ గోయింగ్ కానీ షాప్లో వర్క్స్ చేయడానికి ఎలా అయినా ఇంకా రెగ్యులర్ యూస్ పర్పస్ కావాలి రఫ్ అండ్ టఫ్గా అనుకునే వాళ్ళకి the best collection అండి నిజంగా ఈరోజు అయితే. సో మన sri Krishna sarees నుంచి మంచి కలెక్షన్ అన్నమాట. అండ్ వీళ్ళ షాప్ అయితే గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లోని ఏ బ్లాక్లో షాప్ నెంబర్ 72A 72B అండి. బస్ స్టాండ్ దగ్గర నుంచి మీరు ఆటో ఎక్కినా ఈజీగా అయితే తెచ్చేస్తారు వైష్ణవి మార్కెట్కి. సో మీకు ఇక్కడ లోపల ఎవరైనా అడ్రస్ చెప్పకపోతే ఆటో అతన్నే అడగండి, బాబు ఏ బ్లాక్ ఎటు అంటే వాళ్ళైనా చెప్పేస్తారు ఏ బ్లాక్ అన్నది. 2 బ్లాక్స్ అంటే అందులో ఫస్ట్ వచ్చేది ఏ అండి, బస్ స్టాండ్ వైపు నుంచి వచ్చేది మీకు ఏ బ్లాక్ అయితే వస్తుంది. అందులో 72A 72B అనమాట. మీకు పైన చక్కగా కృష్ణుడి బొమ్మ కూడా ఉంటుంది చూడముచ్చటగా ఫ్లూట్ అది పట్టుకొని. నెక్స్ట్ వైట్ అండి, చూస్తున్నారు, ఇది కూడా మనకి ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ అయితే వస్తుంది. 1 2 3 కావాలంటే ఒక్కొక్కటి 150 రూపాయలు. ఓకేనా, వినండి క్లియర్గా, డౌట్ రాదు. ఇది చూడండి ఫ్రాక్ మోడల్, 10 కొన్న 25 కొన్న వాళ్ళకి మాత్రమే 100 రూపాయలు.
10 కొన్న 150, 100 rupees, 1 day offer.
ఓకే, సో చూడండి 1 day offer ఇది కూడా. ఇదిగో అసలు ఏదైనా 1 డే అండి. ఇగో ఫ్రాక్ మోడల్ బాగున్నాయి ఇవన్నీ కూడా మనకి.
Blue, yellow,
blue colour, అదే పింక్, అక్కడ మనకి లైన్స్ మారుతున్నాయి అబ్జర్వ్ చేయండి. ఇదిగో ఇది బ్లూ కలర్, ఇది ఎల్లో కలర్ అండ్ ఇంకోటి పింక్ కలర్ లైన్స్, కానీ ప్యాటర్న్ ఒకటే. చక్కగా ఒక 3 కావాలి అన్నా తీసేసుకోండి, కానీ మినిమమ్ 25 తీసుకుంటేనే 100 రూపీస్. లేదు ఇంకా 24, 20 మీరు ఎన్ని తీసుకున్నా 150 రూపాయలు లెక్కనే పడుతుంది. ఏముందండి, ముగ్గురు నలుగురు కలిపి వచ్చినా తలా ఒక 5 5 తీసుకున్నారనుకో 25 టాప్స్ అయిపోతాయి చక్కగా. అక్కడ మీకు బోల్డ్ డబ్బులు సేవ్ కూడా అవుతుంది. చూసుకోవచ్చు. ఇదిగో ఇట్లా మనకి సెమీ ప్యాటర్న్, హాఫ్ మోడల్ అంటే స్కర్ట్స్కి దానికి కూడా వేర్ చేస్తున్నారు కదా, వెస్ట్రన్ అవుట్ఫిట్ ప్యాటర్న్ కావాలి అన్నా కూడా ఉన్నాయి. ఇట్లా సెంటర్ స్లిట్లో
ఇది విడిగా కొనాలంటే 300 రూపాయలు ఉంది టాప్. ఇది బ్రాండెడ్ కంపెనీ, అన్నీ
అదే ఇక్కడ ఎందుకంటే సో చూసుకోవచ్చు అండి.
అన్నీ బ్రాండెడే.
వీళ్ళకి ఏంటంటే హోల్సేల్లో ఇలా తీసుకొస్తారు కాబట్టి మనకి mill to cost to cost sale కిందనైతే ఉంటాయి ఏ కలెక్షన్ అయినా అండి, మ్యాక్స్ అన్నీ కూడా. సో మనం బయటికి వెళ్ళి కష్టపడకుండా చక్కగా ఇక్కడికి వస్తే ఇదిగో బోల్డ్ కలెక్షన్ అనమాట. స్లిట్స్లో ఉన్నాయి, ఫ్రాక్ మోడల్లో ఉన్నాయి. సో ఎవరికి ఏది కావాలన్నా కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి. వైట్లో కూడా ఉందండి, చూస్తున్నారా? చక్కగా వైట్ చర్చ్కి వెళ్ళడానికి దానికి కావాలి అనుకుంటే హ్యాపీగా. ఇదిగో నెక్స్ట్ వర్క్ ప్యాటర్న్లో మంచి రెడ్ కలర్లో అయితే వస్తుంది. ఇట్లా సీక్వెన్స్ వర్క్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో చాలా బాగుంది. ఇది కూడా మనకి పార్టీ వేర్ కిందని కూడా వస్తుంది. ఇదిగో ఫ్రాక్ మోడల్ చూడండి. ఇది అయితే అంటే నేను షోరూమ్ విజిట్ చేసి పర్చేస్ చేస్తే 1000 అబో అలా ఉంటాయండి. కానీ ఇవి కూడా ఇంకా మనకి 150కే ఇస్తున్నారు. అంటే ఇంకా నేను షాప్ పేర్లు అది అయితే నేనేం మెన్షన్ చేయను, అలా చేయకూడదు. సో మీరు చూస్తే మీకే జనరల్గా ఐడియా వచ్చేస్తుందండి కలెక్షన్. సో ఇందులో మనకి రేయాన్ ఉంది, కాటన్ ఉన్నాయి. నెక్స్ట్ మనకి అదేమంటారు 14 టన్స్ రే ఇది చూడండి. అదిగో అసలు దేనికి అదే హైలైట్ అండి. ఇంక ఇది చూడండి అది చూడండి అనే లోపు ఇంకో టాప్ వచ్చేస్తుంది. సో భలే ఉన్నాయి. ఇదిగో సీక్వెన్స్లో ఎల్లోలో మంచి జార్జెట్ విత్ లైనింగ్, మళ్ళీ ఇదిగో కాటన్లో. అసలు ఇంకా ఇది అది అని కాదు, మంచి కలంకారీలో కూడా ఉన్నాయి. అదిగో నెక్స్ట్ కాలర్ నెక్ ప్యాటర్న్ బాగుంది కదా, చక్కగా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. కాంట్రాస్ట్ పీచ్ కలర్తోని మనకి రేయాన్ అయితే ఉంది ఫ్యాబ్రిక్. ఫ్రాక్ మోడల్ అండి.
షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
సారీ, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సో అది మేము చెప్పినా చెప్పకపోయినా ఫ్రీ అయితే మేము మెన్షన్ చేస్తాం. అసలు ఇది ఇవ్వడమే గగనం ఈ ప్రైస్కి మనకి ఫ్రాక్ మోడల్ టాప్స్. అదిగో చూడండి, యోక్ పార్ట్లో సింపుల్గా చక్కగా వర్క్ వస్తుంది మిడిల్లోకి, భలే ఉన్నాయి కదా. సేమే ఇక్కడ యోక్ దగ్గర డిజైన్ మారుతుంది, ఒక దానికి స్టోన్స్ వచ్చింది, ఇంకో దానికి show buttons. Next green colour అండి. Next baby rose colour, fair and lovely rose అయితే వస్తుంది. ఇది చూడండి pure rayon with show buttons అనమాట సెంటర్లోని, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇట్లా మనకి క్రీమ్ కలర్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ రోజ్ కలర్ అండి. అండ్ మిడిల్లో చూసుకుంటే మనకి ఒక 3 సర్కిల్ డిజైన్స్తో కూడా అయితే హైలైట్.
అసలు కస్టమరు శాంతంగా ప్రశాంతంగా వినరండి. వినకుండా కామెంట్స్ పెడతారు, శ్రీకృష్ణ వేస్ట్ వేస్ట్ అని.
అవును సార్.
ఇబ్బంది ఏం లేదు, మీ ఆలోచన వేస్ట్.
అదే.
తెలుగులో చెప్తున్నా, తెలుగు అర్థం కాలేదు మీకు ఇంకా.
ఉండకపోవచ్చు.
హ్మ్.
4 రావచ్చు, 5 రావచ్చు, 6 రావచ్చు, 7 మీటర్లు రావచ్చు అని చెప్తున్నా. సూక్ష్మలోపం అని చెప్తున్నా. ఇంకా అర్థం కాలేదు మీకు ఇంకా. అంటే నా మీద కామెంట్ పెట్టిన వాళ్ళకి ఇది వర్తిస్తుంది వాళ్ళకి.
అవును. ఎవరైతే చేశారో.
అవసరమా? అసలు మిమ్మల్ని కొనమని చెప్పాను ఏమన్నా కామెంట్ పెట్టిన వాళ్ళు ఏమన్నా?
హ్మ్.
వీళ్ళు ప్రత్యేకంగా ఏంటంటే శ్రీకృష్ణ దెబ్బకోవడానికి చూస్తున్నారు. ఇబ్బంది ఏం లేదు, ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు మనకి, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. అదే.
వాళ్ళు తెలియకుండా మాట్లాడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నారు, నేను వింటున్నాను, అన్నీ ఎవరే వింటున్నాను.
హ్మ్.
మరి నేను మాట్లాడే వాళ్ళు వినాలిగా.
హ్మ్.
వినకుండా కామెంట్స్ పెట్టేస్తారా? కొంచెం ఆలోచించుకోండి. మీరు వ్యాపారాలు చేస్తున్నారు, మీరు పెట్టినంత మాత్రం నాకేం ఉండదు. తప్పుడు మాటలు పెడుతూ ఎందుకు ఉపయోగం ఉంది? నేను మిమ్మల్ని కొనమని చెప్పానన్న, ఎవరు కొంచెం చెప్పాగా. అడాబుడి కొనటం ఎందుకండి మీరు?
చాలా క్లియర్‌గా మెన్షన్ చేస్తున్నారండి సార్ అయితే. 4 మీటర్ల నుంచి అమ్మ 5.25, 6 వరకే ఉంటదని చెప్పాము. సూక్ష్మ లోపాలు కూడా ఉంటాయి, ఉండకపోవచ్చు అని కూడా మెన్షన్ చేసాం. వినండి, కొంచెం వింటే అసలు ఈ హెడేక్ రాదు.
ఒక ఆమె అయితే మొత్తం పోయిందంట, 1150 పోయిందంట.
ఆ!
షోరూమ్లో అంటే ఆమె వేసేసి కూర్చోబెడతారంట.
ఆహా!
ఆ పొద్దున్నే క్లాసు, మేడం మీరు చెప్తే వింటారా?
ఓకే.
ఇంటర్లా ఇంత తేడా పడింది సార్, ఇంత ముక్క తేడా పడింది సార్ అండి.
ఆ!
అవును, ఎవరని చెప్పాక మీకు ఆలోచించలేకపోతే మొత్తం వీడియో మొత్తం చూడలేము సార్ మేము.
చెప్పాంగా. ఆ!
వీడియో మొత్తం చూడమంటున్నాక మేము ఊరుకునే నోరుందని ఎట్ట పడితే అట్ట మాట్లాడుతూ ఎట్ట కుదురుతుంది?
అదే.
మాకు నోరు లేదా?
కొంచెం వినండి మేడం. ఎవరైనా సరే.
ఇందాకేం చెప్పింది? సారీ సార్ అంది.
హ్మ్.
అంటం ఎందుకు, అనిపించుకోవడం ఎందుకు?
అది.
ఒకటి గుర్తుంచుకోండి, నేను ఎంత ఘాటుగా అంటే నేను కోపంగా మాట్లాడతలా, వ్యాపారం ఇది.
హ్మ్.
ఇన్ని వేల చీరలో అన్ని చీరలు చెక్ చేయగలుగుతామా?
అదే.
ఆమె 10 కేజీ బియ్యం ఇస్తాను, మొత్తం ఏరమని చెప్పు.
హ్మ్.
ఎండులు పడుతుంది నల్లరాయి, ఎండులు పడుతుంది.
అదే.
చెమట కారుకోవాలి, కాళ్ళు ఉత్తుకోవాలి, చేతులు ఉత్తుకోవాలి, అవసరమా?
అందుకేనండి. హ్మ్.
ఇది చెప్తున్నాగా ఇన్ని చీరలు మీకు చెక్ చేయలేమని ఏమైనా ఉంటే నాకు చెప్పండి, నేను కాల్ చేయండి, సొల్యూషన్ చెప్తా అంటున్నా.
హ్మ్.
అంత గౌరవంగా చెప్తున్నా కూడా అంత అవగౌరవంగా మాట్లాడుతుంటే ఎలా ఉంటుంది? పెద్దవాళ్ళు అమ్మ అర్థం చేసుకోలేరా? కానీ పెట్టుకోండి, ఇబ్బంది ఏముంది?
ఏందండి అన్ని మంచి కామెంట్స్‌లో ఒక రాయ అంతే. ఏం లేదు.
రాయే నల్లరాయి బియ్యంలో రాయేది.
అదే అంతే పక్కన పడేస్తాం గానీ ఇంకేం ఉండదండి.
కరివేపాకు మొత్తం కావాలి, కూరకు టేస్ట్ కావాలి, శ్రీకృష్ణ కావాలి.
అదే. అంతే. హ్మ్. కానీ <laughs>
అయిపోగానే కరివేపాకు తీసి నిందలేయటం అవసరమా మీకు?
అదే.
అది అందరు గుర్తించదండి.
ఆ!
నా మీద కామెంట్ పెట్టుకుని గుర్తిస్తుంది అది.
ఎవరైతే హ్మ్.
ప్రతి ఒక్క వీడియో మెన్షన్ చేస్తున్నాను, ప్రతి ఒక్క మ్యాటర్ చెప్తున్నాను, ఎవరని చెప్తున్నాను. నోరుంది అంటే పడితే అంటే మారుతుంది, మాకు నోరు లేవా? అయినా నేను కించపరచట్లాగా నేను అమ్మ అమ్మ అంటున్నాగా నేను ఇంకా తెలుసుకోపోతే ఎట్లాగమ్మా?
హ్మ్.
వ్యాపారం చేస్తున్నా 30 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి, ఉపయోగం ఉంది?
ఒక మాటతో పోద్ది కదా అండి ఏదైనా.
ఎవరని చెప్తే అయిపోయింది.
అది.
సార్ తేడా వచ్చింది చెప్పు, వింటాను.
హ్మ్.
నేను చెప్తా దానికి అయిపోయింది. దాని పంచాయతీ ఇంతలాగా అవసరం పొద్దున్నే తెలుసుకోండి.
అంతే.
ఎప్పుడైనా కస్టమర్లు ఉంటే నేను ఉంటాను, మీరు లేకపోతే నేను లేను.
అంతే. హ్మ్.
ఎవరో పెడుతున్నారు బ్యాడ్ క్యాంప్స్ అని దానికి అబ్బోపడాల్సిన అవసరం లేదు.
అది.
నాకు ఎంతమంది నెంబర్లు ఉన్నారు, ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, ఎంత ఫాలోయింగ్ నాకు తెలుసు, మా ఛానల్ తెలుసు.
హ్మ్. హ్మ్.
పిచ్చి పెట్టి నీ వీడియోలు ఇవ్వట్లా, పిచ్చి పెట్టి జనాలు ఎవరు కొంటారు ఎంత సరుకు. డైలీ 4-5 వీడియోలు ఇస్తున్నా.
అదే అసలు ఇంత కలెక్షన్ తెచ్చి ఏరి పెట్టాలి అంటే కష్టమండి.
లేదు జిమ్మిచ్చి అంట ఆమెకి షిఫాన్ చీరలా ఉందంట.
అయినా పెడుతున్నాం.
షిఫాన్ చీర తెలీదు, జిమ్మిచ్చి తెలీదు ఆమెకి.
అది.
గుంటూరులో మొదలుపెట్టింది జిమ్మిచ్చి శారీస్, శ్రీకృష్ణ శారీస్ మొదలుపెట్టింది.
Okay sir.
తెలుసుకోకపోతే ఎట్లాగా ఆ విషయం చెప్పాలంట ఆమెకి.
హుహు.
ఏం చెప్పాలి ఆమెకి నేను?
సో, అలాంటి వాళ్ళు నిజంగా దేవుళ్ళు.
సారీ సార్ అంది.
అది.
ఎందుకు సారీ చెప్పడం? పెద్దవారు ఎందుకు చెప్పడం సారీ?
హ్మ్.
ఆలోచించుకోండి, ముందు ఆలోచించుకొని కొద్దిగా 5 నిమిషాలు 10 నిమిషాలు ఆలోచించుకొని వివరంగా నాకు చెప్పండి.
హ్మ్.
ఒక దాని తేడా ఏమంటే ఫోన్ చేసి మెసేజ్ పెట్టి పెట్టారు మీరు. టెన్షన్ ఉన్నప్పుడు కొనాల్సిన అవసరం లేదు. 1100 కోసం గంట సేపు వార్నింగ్ అవసరమా?
ఓహ్!
పంపి మేడం అన్న, మనీ పంపిస్తాను.
హ్మ్. హ్మ్.
అట్లా కాదు మళ్ళా
ఓహో! ఓకే.
ఆమె చెప్పింది నేను అంట, నాకు అవసరమా? ఆ వీడియోలు పంపిస్తుందంట, చీరలు చెక్ చేసుకోమంట.
హ్మ్.
100 చీర 100 రూపాయలు ఏ చీరలు మీ 100 రూపాయల చీర 10,000 మగ్గం వంట చేస్తుందంట. ఆ మేడం గారు ఎక్స్ట్రా చెప్పాలి నేను.
అయితే అదే. అది నిజమే.
100 రూపాయల చీర కంటే 10,000 మగ్గం వర్క్ చేస్తుందంట, ఫాలోయింగ్ ఎక్కువ ఉన్నాడు, ఉంచుకో నీ ఫాలోయింగ్.
అయితే ఉంచుకోవాలది అంతే.
నా వీడియో నేను చూడలేకపోతున్నాను, ఆ వీడియో పంపిస్తే నేను చూడాలంట, నాకు అవసరమా ఆ వీడియో?
హ్మ్. <chuckles> అదే.
ఆలోచించుకొని చేసుకోండి, తప్పులేదు.
హ్మ్.
నేను తప్పుగా మాట్లాడుతున్నా. నా మీద కామెంట్స్ పెట్టే వాళ్ళకే ఇది వర్తిస్తుంది, మీకు కస్టమర్ ఏది వర్తించదు.
అంతే. హ్మ్.
తప్పైతే క్షమించండి అంతే.
అదేం లేదండి.
అది
ఇప్పుడేంటంటే రాంగ్ ఇప్పుడు క్లియర్‌గా చెప్తున్నారు. అవి మనం ఏదేసినా కూడా అమ్మ మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లెంత్ అయితే ఇంత నుంచి ఇంతొస్తది అని చాలా క్లియర్‌గా మెన్షన్ చేసి మన కలెక్షన్ ఏ రోజుకి ఆ రోజు ఇస్తున్నారు. అండ్ ఈరోజు ఇవన్నీ కూడా మనకి మొత్తం tops collection రెగ్యులర్ వేర్ ఉన్నాయి, పార్టీ వేర్ మిక్స్ అండ్ మ్యాచప్‌లో అయితే వస్తున్నాయండి. ఇందులో మనకి స్ట్రైట్ కట్ ఉన్నాయి, స్లిట్ మోడల్ ఉన్నాయి, అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది. యోక్ పార్ట్ హెవీ వర్క్స్ ఉన్నాయి. సెంటర్ యోక్ కూడా మనం చూసుకోవచ్చు. చక్కగా not pattern, buttons ప్యాటర్న్‌లో అయితే వస్తున్నాయి. సో, ఏవైనా సరే మినిమం ఒక 25 టాప్స్ తీసుకుంటే
గొంతు కూడా పోయింది నాకు ఆ దెబ్బకి.
అదేలేండి వాయిస్ తెలుస్తుంది సార్ ఇవాళ. <laughs>
మళ్ళీ అన్ని బాగున్నాయి అంటుంది, మళ్ళీ ఇంకా కావాలంట. అవసరం లేదు చెప్పి ఇంకోటి కూడా ఫోన్ చేశారు, అవసరం లేదు మేడం, మా ఛానల్ మీరు చూడాల్సిన అవసరం లేదు మేడం.
మరి ఇంకెందుకు? అదే. ఆ! కలెక్షన్స్ వినండి. వింటే అప్పుడు మీకు కూడా తలనొప్పి ఉండదు. వాళ్ళకి తలనొప్పి ఉండదు.
100 చీరలు ఉన్నప్పుడు లాభం వచ్చింది హ్యాపీ అన్నారు.
కష్టం కదా!
100 చీరలు ఒక తేడా వస్తే కామెంట్ పెట్టాడు.
హ్మ్. అదే కామెంట్స్.
ఈ 90 చీరలు అమ్ముకునే మాత్రం చెప్పరు వాళ్ళు.
అదే ఎంత మార్జిన్ వస్తుందో తెలుస్తది కదా! అసలు ఇంత అమౌంట్ కూడా మనకి. సో, చూడండి అసలు కలెక్షన్ అయితే మనకి చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. లైట్, డార్క్ షేడ్స్ ఇగో ఇట్లా యోక్ పార్ట్స్‌లోని వన్ అదేలేండి అర్థమైతుంది మీరు అంత ఫ్రస్ట్రేట్ అయితుంటే.
అసలు ఎప్పుడు నా కోపం రాదండి. అసలు ఈ మ్యాటర్ వినాలిగా మేడం గారు, వినాలిగా, వింటే చెప్తా సమాధానం.
అదే.
ఏందంట
వినకపోతే కష్టం అండి. అసలు వీడియో వింటే ఈ తలనొప్పి కూడా రాదు. ఎందుకంటే ఇంత మాట్లాడి చెప్పేది దేనికోసం అండి, మళ్ళీ మీరు డౌట్స్ రాకూడదు పాపం ఎక్కడెక్కడి నుంచో పర్చేస్ చేసుకుంటారు.
3 సంవత్సరాల తర్వాత ఇదిగోండి ఇది వాడుతున్నా, ఆ తలకాయ నొప్పికి ఇది వాడుతున్నా 3 సంవత్సరాల నుంచి. ఫస్ట్ వాడటం, ఫస్ట్ మేడం మన తగలటం ఇదే 3 సంవత్సరాల నుంచి.
ఓకే. ఆహా! అది. సో పోన్లేండి సార్, పట్టిన దిష్టి పోయినట్టుగా ఉంటుంది అంతే.
పట్టింపు కాదమ్మా, ఓకే కానట్లేదుగా, ఆలోచించుకోవాలిగా.
అదే కష్టమే కానీ చూసిన వాళ్ళకి అది.
తన వ్యాపారస్తులు 30 సంవత్సరాలు ఉపయోగం ఉందాడా
అది చూడండి టాప్స్ అయితే. మీకు ప్రాబ్లం ఉన్నా కూడా కాల్ చేయండి, వాళ్ళు చక్కగా మీకు సాల్వ్ చేస్తారు.
సార్? ఇలా ఇలా జరిగింది సార్, నేను ప్రాబ్లం చెప్పంటే నీకు మాట్లాడతా కదా.
అది ప్రాబ్లం ఉండదు అనమాట. అట్లయితే
దేవుడు ఎవడు ఇచ్చాడని చెప్పి మాట్లాడితే అది తప్పు కదా. అది
ఏముందండి, మీరు మాట అన్నారని మేము ఒకటి అన్నాం అనుకో బాగోదు, అది అలాగా పెరిగిపోతుంది, అదే పెరిగిపోతుంది ఇంకా టాపిక్.
నేను అన్న అసలు అది కూడా బతిలాడుతున్నాను. చెప్తాను మేడం అంటే చెప్పదే, ఏం చెప్పాలి ఇంకా ఆమెకి?
సో చూడండి చాలా డిజైన్స్ కలెక్షన్స్ అసలు బాగున్నాయండి. అసలు సింగిల్ కూడా మనకి 150లో అయితే ఇస్తున్నాయి చూడండి. చీత మోడల్ మనకి హార్ట్ షేప్లో అయితే వస్తున్నాయి అనమాట. సో కొంచెం తీద్దాం ఒకసారి, మళ్ళీ వేద్దాం చూడండి కలెక్షన్. ఇదిగో ఇలా మనకి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ప్లెయిన్లో డిజైన్లో ఇగో ఇట్లా సింపుల్గా చాలామంది హెవీ టాప్స్ యూజ్ చేయరు, సింపుల్ కావాలి అంటారు. అలాంటి వాళ్ళు చక్కగా అయితే ప్రిఫర్ చేయండి, నిజంగా చాలా బాగున్నాయి. మీకు 1, 2, 3, 5, 10 ఎన్ని కావాలన్నా ఇస్తారండి. కానీ అలా తీసుకుంటే మీకు ఒక్కొక్కటి 150 రూపాయలకి అయితే వస్తుంది. లేదు ఒకేసారి ఒక 25 25 టాప్స్ తీసుకున్నారనుకోండి 100 రూపాయల లెక్కనైతే వస్తుంది అనమాట టాప్ అనేది.
ఆల్రెడీ ఒక కస్టమర్ చూశాను మెసేజ్ చూసి నాకు ఫోన్ చేసింది.
ఓకే.
తను 11:30 ఫోన్ చేసింది. శ్రీకృష్ణ గారు ఒక మెసేజ్ వచ్చిందండి నన్ను, మేడం పట్టించుకోకండి, బల్లె నేను ఎందుకు పడుతున్నా అండి, ఇవన్నీ ఫేక్ కామెంట్స్ అండి అన్నీ, మాకు తెలీదా మీ విషయం మాకు అని ఆమె చెప్పింది.
కొన్నోళ్ళకి తెలుస్తుంది అది అంతే. అది. సో చూస్తున్నారు కదా, ఎవరో ఒకరు కామెంట్ పెట్టారని మిగతా వాళ్ళు అయితే బ్యాక్ డ్రాప్ అవుతారని ఏం లేదు, ఎందుకంటే అందరూ కొనుక్కుంటున్న వాళ్ళే.
మరి ఇంకో కస్టమర్ నా గురించి చెప్పాల్సిన అవసరం ఏంది?
అది అంతే చెప్తారు.
మరి జెన్యున్ కాబట్టి చెప్పిందామా?
లేకపోతే అసలు కస్టమర్ అన్నవాళ్ళు మళ్ళీ వచ్చి అలా ఎవరు చెప్పరండి. కానీ అలాంటిది అంటే కొనుక్కున్న వాళ్ళందరికీ తెలుస్తుందండి. సో మేము ఇంత అయితే చెప్పని అవసరం లేదు, కానీ ఏంటంటే తెలియాలి కదా వాళ్ళంత హార్డ్ వర్క్ దేనికి చేస్తున్నారు అసలు. ఎందుకంటే ఇప్పుడు అందరూ రోజు ఇలా షాపులకి రావడం అంటే ఇంట్లో కూడా ఒప్పుకోరు. కానీ అలాంటిది పాపం సర్లే రీసేల్ చేసుకోవడానికో డైలీ వాడుకోవడానికి అమ్ముకోవడానికి ఎలా అయినా అందరికీ ఉపయోగపడతాయి కదా అని. సో వాళ్ళు ఏంటంటే మంచిగా సపోర్ట్ ఇద్దామని.
లేడీస్ ఏంటంటే ఇంట్లో కూర్చొని ఖాళీ కూర్చొని ఎందుకులే, నెలకు ఒక 1000 2000 వచ్చినా పిల్లల ఫీజులు వస్తాయి, ఏదో ఒకటి ఖర్చులకు వస్తాయని ఆలోచిస్తారు.
అదే వ్యాపారం.
దానికి కన్వీనెంట్ కూడా మేము కన్వీనెంట్ రేట్లు ఇస్తున్నా కూడా ఇంకా కామెంట్లు పెడుతుంటే దానికి అసలు న్యాయమో అన్యాయమో నాకే అర్థం కావట్లే.
చక్కగా చూడండి.
నాకైతే న్యాయమే.
అదే పెట్టిన వాళ్ళకేనండి ఇది, ఇంకేం లేదు, అందరికీ అయితే కాదు. ఎవరైతే చేశారో సో అంటే వాళ్ళు కూడా రాంగ్ మైండ్ సెట్ అని కాదు, అంటే వినాలి. ఇప్పుడు మనం అన్నప్పుడు సో వాళ్ళకి చెప్పేది కూడా వింటే మీకు అర్థమవుతుంది అనమాట. సో అప్పుడు ఇంకా ప్రాబ్లం రాదు.
రేపు పంపించమని చెప్పండి. అది షిఫాన్ శారీస్ అన్నారు కదా, వాళ్ళు ఊళ్ళో ఉన్నాయని చెప్పాక ఒక 100 చీర పంపించమని మనీ కొడతా, 100 రూపాయలు చెప్పన్నారు కదా, నేను మనీ కొడతా అప్పుని ఒప్పుకుంటా నేను.
అదే షిఫాన్ శారీస్. అది.
అది కూడా చెప్పా, ఒక చీర పంపించండి, ఓకే అయితే నీకు డబ్బులు మొత్తం ఫ్రీగా కొడతా అని చెప్పా.
ఓకే.
సో చూస్తున్నారు కదా, మీకు ఓపెన్ ఛాలెంజ్ కూడా ఇచ్చారు.
మాట అంటే సింపుల్గా వచ్చింది మాట, దాన్ని నిలబెట్టుకోవాలంటేనే సంవత్సరాలు పట్టిద్ది.
జిమ్ చూవి అది అవి చేతాల్లో అంటే కష్టం. అది ఇగో కాటన్ కూడా ఉన్నాయండి, కాటన్ ఉన్నాయి, రియాన్ ఉన్నాయి. మనకి 14 టన్స్ రియాన్ ఉంది అండ్ 2 టన్ అంటాం కదా, సో అలా కూడా వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. ఇది వచ్చేసరికి చూస్తున్నారు ఎంత షైనింగ్ అయితే ఉందో మనకి చక్కగా ఇట్లా ఫ్రాక్ మోడల్ ఇదిగో. సో ఇలా కలెక్షన్ అయితే మనకి చాలా కలెక్షన్. కానీ ఎన్ని చెప్పారు సార్? 500 tops.
500
500 టాప్సే వచ్చాయి. ఇందులో మీకు అంబ్రిల్లా ఉన్నాయి, అదిగో ఇట్లా స్ట్రైట్ కట్ వస్తున్నాయి. ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి ఎల్బో స్లీవ్సే ఉన్నాయండి. ఎక్కడో స్లీవ్ అంటే చాలామంది హ్యాండ్స్ అనేది ఇష్టపడరు స్కర్ట్స్కి జీన్స్కి వేసుకోవడానికి. సో అలాంటి వాళ్ళకి కూడా మీకు కావాలి అంటే tops collection అయితే ఉన్నాయండి మిక్స్ అండ్ మ్యాచ్లోని. సో లంసమ్ మినిమం ఒక 500 టాప్స్ అయితే ఉన్నాయి. సో కొంచెం ఫాస్ట్గా అయితే పికౌట్ చేసుకోండి. మినిమం 25 tops తీసుకుంటే ఒక్కొక్కటి 100 రూపాయలు.
100
అదే మీరు ఇంకా ఈ లోపు ఎన్ని తీసుకున్నా కూడా ఒక్కొక్కటి 150 రూపాయలు,
24 కొన్నా సరే 150.
150. ఓకే, సో 25 తీసుకుంటేనే నువ్వు 100 రూపాయలకి అయితే ఇస్తారండి. సో వినండి, వింటే డౌట్ రాదు. హ్యాపీగా చూడండి కలర్స్ అయితే ఎన్ని కలర్స్ ఉన్నాయి. మెంతి కలర్ ఉంది, స్నఫ్ కలర్ ఉంది, ఇలాగ మంచి శాండిల్ కలర్ వస్తుంది. ఇగో బనానా గ్రీన్ అంటాం, అరిటాకు పచ్చ గ్రీన్ ఫ్రాక్ మోడల్ అండి. ఇదైతే స్ట్రైట్ కట్ వస్తుంది చక్కగా, రఫ్ అండ్ టఫ్. అసలు ఈ రేట్కి ఏమొస్తాయి చెప్పండి మనకి 100 150కి. ఇగో ఫ్రాక్ మోడల్ టాప్లు అండి, అసలు ఎంత బాగున్నాయి కదా ఇవి. కానీ ఇగో బాందిని స్టైల్ స్ట్రైట్, ఇదిగో ఇది చూడండి ఎంత బాగుంది. ఈ ఒక్క దగ్గర చక్కగా లెనిన్ టైప్ వస్తుంది, అంబ్రిల్లా పార్ట్. అండ్ ఇదంతా సీక్వెన్స్, హెవీ సీక్వెన్స్. ఇదిగో ఇదేమో మళ్ళీ మనకి అంబ్రిల్లాల. 500 tops మాత్రమే ఉన్నాయి. చక్కగా తీసుకెళ్ళి రీసెల్ చేసుకున్నా కూడా మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది మీకు. ఇదిగో 500 tops కూడా ఎట్ ఏ టైం.
మొత్తం కావాలి ఒకరికి ఇచ్చేస్తాను నేను. ఎందుకంటే నేను ఇంత కూడా న్యాయంగా ఆలోచించా. మొన్న మనం 3 వేలు వెళ్ళాం, కానీ కస్టమర్ అన్నారు మొత్తం నాకు పంపిమని, పంపినని చెప్పే.
అవును, ఓకే, ఇంక ఇచ్చేసుకోవడమే.
ఇప్పుడు ఏంటంటే ఒకళ్ళు కస్టమర్ ఇలా పెడుతున్నారు కదా, మనకు కూడా మనసు మారాలనిపిస్తుంది.
అదేలేండి, కొంచెం అంటే ఎవరికి కానివ్వండి, ఇప్పుడు ఎవరి అవైలబిలిటీ బట్టి వాళ్ళండి. ఒకవేళ లేట్ చేసే కన్నా ఎట్ ఏ టైం కావాలంటే ఇప్పుడు 500 tops సార్ మేము తీసుకుంటామంటారు, ఒకసారి వాళ్ళు కాల్ చేయండి, ఎట్ ఏ టైం మొత్తం కూడా పిక్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం ఇచ్చేస్తా అని చెప్తున్నారు. అప్పుడు మీకు కేవలం 100 రూపాయలు మాత్రమే పడుతుంది టాప్ అనేది. ఇందులో చక్కగా మీరు కానీ మళ్ళీ అంటే సార్ ఏంటంటే అలా వచ్చినవి వేసేస్తున్నారు. అదే మీరు ఇందులో umbrella కంబ్రిల్లా straight cut straight cut ఇలా మళ్ళీ మనకి స్లీవ్స్ ఒకటి సపరేట్ చేసుకుంటే ఇంకా మనీ కూడా మీకు అయితే ఎక్స్ట్రా వస్తాయి నాకు తెలిసి. చక్కగా ఇట్లాగా షేర్ అంటే డివైడ్ చేసుకుంటే మనీ కూడా అప్పుడు ఎక్స్ట్రా అవుతుంది కాబట్టి మీకు చక్కగా డబ్బులు కూడా మంచి మార్జిన్ వస్తుంది అనమాట.
ఎంత ఉందో అయిపోయింది.
సో చూసుకోవచ్చు ఈ విధంగా మనకి టాప్స్ అయితే చాలా బాగున్నాయి.
మళ్ళీ చెప్తున్న దశ ఏమనుకోవద్దండి, నా కస్టమర్లందరూ నెంబర్ 1.
100లో 10 మంది దొరుకుతుంటారు.
హ్మ్.
ఏంటంటే 100లో ఒకరు దొంగ దొరికినా 99 దొంగలు అంటారు.
అవును.
అలా కామెంట్ చేస్తారు. దయచేసి ఏం పట్టించుకోకండి, ఎందుకంటే నేను జెన్యున్లా కాదా చూసుకున్నంతవరకు అది.
హ్మ్. అదే కొన్న వాళ్ళకి తెలుస్తుంది కదా సార్ ఆల్రెడీ.
ఎందుకంటే ఓపెన్ చెప్తా, open market open channel rate చేస్తా.
హ్మ్. హ్మ్.
ఎవరో ఫేక్ పెట్టా అని చెప్పి నేను బాధపడాల్సిన అవసరం లేదు. అలా ఫేక్ పెట్టే వాళ్ళు అనుకోండి, సెకండ్ నాకు కొట్టుకొని ఒకసారి కూడా పంపింది.
ఓకే. హ్మ్. అది సరిపోద్ది.
నాకు ప్రతిదీ మెన్షన్ ఉంటుంది, వాట్సాప్లో అన్నీ ఉంటాయి, ప్రతిదీ రికార్డింగ్ ఉంటుంది నా దగ్గర.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇవాళ మెన్షన్ చేశారు, రేపు చీరలు బాగు ఇంకా మంచిగా వస్తాయి సార్. 50 చీరలు అడుగుతారు, మొత్తం ఓపెన్ చేయగా మొత్తం బయటకు డేటా మొత్తం వస్తుంది.
<laughs>
ఆ డేటా క్యాన్సిల్,
హ్మ్. అది. సో, చూసుకోండి.
ఇబ్బంది లేదు. కొత్త వాళ్ళు వస్తారు, వాళ్ళకి తీసుకున్నారు, వాళ్ళకి నా పేరు చెప్పుకుంటారు. ఇంకా ఎప్పుడు తప్పు నిర్ణయం తీసుకుంటే ఆ తప్పుడు మాట వాళ్ళకు వర్తిస్తుంది.
అంతే ఇంకా. హ్మ్. అవును సార్.
ఓకేనా? తప్పు కాదే అనుకోవద్దండి ఎవరికి.
ఓకే. Okay sir. Sunday అయినా సరే, ఎందుకంటే కొంచెం tops collection మీకు అన్నీ కూడా, సో ప్రతిదీ కొంచెం ఈ విధంగా అయినా చూసుకుంటారని ఇలా అయితే వేసేస్తున్నాము. ఒక్కసారి అయితే చూడండి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పింక్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే స్క్రోల్ అయితేనే ఉంది కదా, సో ఆ నెంబర్కి కానీ మీరు వాట్సాప్లో పిక్ చేసుకొని టిక్ మార్క్ చేసి పంపించిన, లేదు వీడియో కాల్ అంటే 25 టాప్స్ తీసుకుంటాం అనుకున్న వాళ్ళు చక్కగా వీడియో కాల్ కూడా చేయండి. వీడియో కాల్ చేసి అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా మనకి 500 టాప్స్ కదా, సో ఒకే వీడియోలో అయితే మీకోసం క్యాప్చర్ చేసేస్తున్నాను, మళ్ళీ సపరేట్ సపరేట్ కాకుండా. సో చూసి కావాల్సిన వాళ్ళు ఎన్ని కావాలి అంటే అన్నీ తీసుకోండి. బల్క్ లేదు సార్ మాకు 500 టాప్లు ఇచ్చిమంటారా, 500 తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు, అన్నీ ఇచ్చేస్తానని చెప్తున్నారు. సో చాలా కలర్స్ అయితే ఉన్నాయి మనకి. కాటన్ ఉంది, రేయాన్ ఉంది, 210 ఉంది. సో అన్ని మెటీరియల్స్ అయితే వచ్చాయి మనకి ఫ్యాబ్రిక్ వైజ్. అలాగే ఇగో స్ట్రీట్లో చూస్తున్నారా, లైన్స్ డిజైన్స్ మారుతున్నాయి, light colours, dark colour, floral pattern, ఇట్లా lines, show buttons, bandhani design, ఇగో ఇట్లా వర్క్ సీక్వెన్స్ వస్తుంది, sorry foil mirror work pattern అయితే ఉంది. నెక్స్ట్ ఇది 1410 రేయాన్లో అయితే వచ్చిందండి. సో చూసుకోవచ్చు, ఇగో బేబీ పింక్ కలర్ రేయాన్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్. అంటే ప్రతిదీ చాలామంది మళ్ళీ ఫ్యాబ్రిక్ ఏంటి అని అడుగుతున్నారు. సో ఇంత మల్టిపుల్ మిక్స్లో ఉన్నాయండి. సో ఈచ్ ఫ్యాబ్రిక్ మెన్షన్ చేయడం కష్టము, బట్ మ్యాక్స్ అయితే మనకి రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తున్నాయి. సో హ్యాపీగా ఓకే.
ఆల్రెడీ నల్గొండ సేమ్ ఇలాగే పెట్టింది ఒక ఆమె, సీతామహాలక్ష్మి పేరు మెన్షన్ ఉంటుంది కదా నాకు ఎప్పుడైనా.
ఆహా, Okay sir.
నిన్న వీడియోలో 50 చీరలు కావాలని చెప్పింది, నో స్టాక్ అని చెప్పేసి.
Sold out.
మళ్ళీ అడిగింది, నో స్టాక్ అని చెప్పాను. ఇంకో మా 3 నెంబర్లు ఉన్నాయి కదా, 3 నెంబర్లు తెలుగుని మా వాళ్ళు ఓకే అని పిక్స్ పంపించారు వాళ్ళు.
అవును సార్. ఓకే.
తర్వాత సార్ ఇలా 50 చీరలు కావాలంటే నెంబర్ చేయంటే పలానా నెంబర్ ఉంది, నల్గొండ ఉంది అంటే క్యాన్సిల్ చేసాం మొన్న.
ఓకే.
ఇప్పుడు ఎవరికి పోయింది లాభం?
అదే పెట్టినోళ్ళకే.
నాకేం పోవాలి, నా సరుకు అయిపోయింది. ఆ 50 చీరలు లాస్ పోయింది, లాస్ట్ లాభం ఆమెకు పోయింది.
అదేలేండి, మన పోద్ది కదా, అదే ఆవిడకి పోతుంది అంతే. సో అందుకనే కొంచెం ఒక్కసారి ఆలోచించండి, ఆలోచించి వెయ్యాలి ఏదైనా సరే, అది మాట అయినా మన అడుగైనా ఏదైనా ఒక్కసారి ఆలోచించుకుంటే మనకి కూడా ఇంకా ప్రాబ్లం ఉండదన్నమాట.
అంతే, ఏదైనా అంతే.
సో చూస్తున్నారా ఎన్ని కలర్స్, గ్రేలో, యాష్లో, మస్టర్డ్లోని, చక్కగా ఇటు షో బటన్ ప్యాటర్న్స్లోని, యోక్ పార్ట్ దగ్గర షో బటన్స్. సో చాలా అంటే చాలా కలెక్షన్ అయితే చూసామండి.
నెక్స్ట్ ఇంకో వీడియోకి
Okay sir. So ఇదైతే టీనేజర్ స్పెషల్ చూసాము. నెక్స్ట్ కలెక్షన్ ఏంటో నెక్స్ట్ వీడియోలో అయితే చూసేద్దాం. మినిమం 25 వినండి, 25 టాప్స్ ఒకేసారి తీసుకుంటే ఒక్కొక్కటి 100 రూపాయలండి. అదే 24 టాప్స్ కొన్నా, రెండు కొన్నా, ఒకటి కొన్నా ఒక్కొక్కటి 150 రూపాయలు. దేనికైనా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఈ వీడియో ఎక్కడితో అయింది, ఇంకో వీడియోలోకి అయితే వెళ్దాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.